అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. శ్రీ దుర్గాదేవి నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ప్రారంభమైనాయి. కరీంనగర్ ఊరువాడలలో ఏర్పాటు చేసిన మండపాలలో ఆయా మండప నిర్వాహకులు శ్రీ దుర్గామాతలను నెలకొల్పడం జరిగింది. ఈ ఏడు అద్భుతమైన సెట్టింగులతో ఘనంగా ఏర్పాట్లను గావించారు. శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా కరీంనగర్ నగరంలోని కోతిరాంపూర్ మెయిన్ రోడ్లో ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ దుర్గామాతను శరన్నవరాత్రోత్సవాల ప్రారంభం మొదటి రోజు మండప నిర్వాహకుల ఆహ్వానం మేరకు స్థానిక మాజీ కార్పొరేటర్ పడిశెట్టి టేల భూమయ్య గారు సతీ సమేతంగా దుర్గాదేవిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా ఆదర్శ యూత్ సభ్యులు, మండప నిర్వాహకులు, పూజారులు, స్థానిక మహిళలు, పెద్దలు పాల్గొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు.
ఈరోజు కోతిరాంపూర్లోని గాంధీ విగ్రహం దగ్గర ఆదర్శ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఇది ఇరవై మూడవ సంవత్సరం. గత కొన్ని సంవత్సరాలుగా వైభవంగా జరుగుతున్నది. అట్లనే ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయినది. ఇది ఇరవై మూడవ సంవత్సరం. దీనికి పెద్ద ఎత్తున యువకు యువకులు మరియు భక్తులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇది సమిష్టిగా రాంపూర్ అంతా చేసే కార్యక్రమం. దీనికి అట్లాగే వింధ్యపరమల దేవాలయంలో కూడా లాస్ట్ రోజు పదో పదో రెండో తారీఖు నాడు దసరా కార్యక్రమం జరుగుతుంది. దానికి జమ్మి కార్యక్రమం జరిగి మరియు రావణాసుర దహన సంస్కారం కూడా జరుగుతుంది. దీనికి అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని, పూజలో పాల్గొనాలని కోతిరాంపూర్ ప్రజలందరూ ఐశ్వర్యాలతోటి అభివృద్ధి చెందాలని చెప్పి నీలభూమయ్య, మాజీ కార్పొరేటర్, కోతిరాంపూర్.
మీ పేరు?
శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రులలో భాగంగా ఆదర్శ్ నగర్ యూత్ ఆధ్వర్యంలో కోతిరాంపూర్లో నిర్వహించబడే ఈ మండపంలో శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభమవుతున్నాయి. సర్వతోభద్ర మండలితో సహా నవగ్రహ సహిత అష్టదిక్పాలకతో సహిత అమ్మవారికి రోజు ప్రతినిత్యం కూడా నిత్య షోడశ ఉపచార పూజ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది. కనుక ఇట్టి కార్యక్రమంలో అధిక సంఖ్యలో అందరూ భక్తులు పాల్గొని ఆ అమ్మవారి యొక్క, జగన్మాత యొక్క, అమ్మవారి యొక్క అవతారాలను వీక్షించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై మీరందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి. సంపత్ శర్మ, కరీంనగర్.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్; పారమిత schools, Mankammathota, Padmanagar, Karimnagar; Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar; S V J C junior colleges, Tigalutapalle, Karimnagar; Sri Chaitanya institutions, Karimnagar; Saint George international school and Paradise school, Kothapalli, Rekurthi, Karimnagar; the Oxford school, Ramnagar, Kamanpur, Karimnagar; Maner schools, Mankammathota, Padmanagar, Karimnagar; Bansal classes institutions, near court and Rekurthi, Karimnagar; Atom classes coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్. కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.